ఇఫ్ యూ వాంట్ నో హూ ఐ ఐఎమ్ యూ జస్ట్ హ్యావ్ వెయిటెన్సీ దాంట్లో ఈ సాంగ్ మళ్ళీ పెట్టారు కదా దీంట్లో అది ఎందుకు పెట్టిన ఆ పా ఆ లైన్స్ అంటే మనల్ని అందరూ ఎదుగుతున్న కాదు ఎదుగుతున్న ప్రతి వాడిని నువ్వు ఎందుకు పనికిరావు నువ్వేం చేయలేవు నీ వల్ల కాదు చెప్తానే ఉంటారు మనకి ది అండమైన్ అవర్ డ్రీమ్స్ ది క్రష్ అవర్ డ్రీమ్స్ దే అండమైన అవర్ ఎబిలిటీ నాకేమనిపించింది హూ ద హెల్ లైట్ టు అండర్ మై మై డ్రీమ్స్ హూ ద హెల్ లైట్ టు క్రష్ మై డ్రీమ్స్ నువ్వు ఎవరి హూ హెల్ హల్ లో ఇఫ్ యూ వంట్ నో హూ ఐఎమ్ యూ జస్ట్ హ్యావ్ టు వెయిట్ అండ్ సీ డెట్ ఐమ్ గోయింగ్ టు బికమ్ నువ్వు అనుకున్నట్టుగా నేను ఉండను నేను అనుకున్నట్టుగా ఉంటాను ఇదే ఇది ఏంటి అంటే ఇది నా కోసం పెట్టుకోలేదు ఇది నేను చాలా చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చాను చిన్న టౌన్స్లో పెరిగాం అన్ని ఫ్యాసినేషన్లే ఒక పెద్ద డాడ్సన్ కారు వెళ్తే నోరు ఎప్పించుకొని చూసిన వాళ్ళు వీళ్ళు ఎలా కొనుక్కుంటారు ఈ ఫారెన్ కార్లు అనుకునేవాళ్ళు చిన్నప్పుడు అలాగే హాలీవుడ్లో సినిమాలు చేస్తా అంటే క్లింటి సూట్ సినిమాలు గెలిపి అలా నోరు తెచ్చుకుని చూసిన వాళ్ళు ఇలా చేస్తారు వీళ్ళు వీళ్ళు ఇలా తిప్పుతారు అనుకునేవాళ్ళు వాళ్ళు నువ్వు కల కంటే కంటే అది జరిగిపోద్దు సో అలా అందుకనే నేను మీ అందరికీ చెప్పేది పార్టింగ్ లైన్స్ డోంట్ కిల్ యూర్ డ్రీమ్స్ నో మ్యాటర్ హూ యు ఆర్ నో మ్యాటర్ వాట్ యు ఆర్ డబ్బులు ఉన్నాయా లేదా కళలు కంట మాట ఆపకండి ఎవరు మీ కళలను తొక్కే హక్కు ఎవరికి లేదు ఎవరు కూడా మీ ఎబిలిటీని డిసైడ్ చేయనివ్వకండి మిమ్మల్ని మీ ఎబిలిటీ మీద మీరు ఎంత కష్టపడి పిండే కొద్దీ రొట్టు అంటాం కదా ఇట్స్ ఆల్ అబౌట్ యూ మెహన్ మీరు ఎంత శ్రమ పడతారో ఎంత టీం వర్క్ చేస్తారో సక్సెస్ వెంటనే రాకపోవచ్చు కానీ వన్ డే ఇట్ విల్ చేజ్ యూ సక్సెస్ ఈజ్ నథింగ్ బట్ ఎ బై ప్రోడక్ట్ ఆఫ్ యూ హార్డ్ వర్క్ బై ప్రోడక్ట్ ఆఫ్ యువర్ పర్సీవరెన్స్